మీకు చెప్పకుండా ఒక పని చేశా, ఏమనుకోవద్దు. మీకు లైవ్లో గేమ్ ఆడి విత్డ్రా చేసే ప్రతిసారి చేస్తూ ఉంటాం కదా, ఈసారి వీడియో రికార్డ్ చేయకుండానే మనం దాదాపు ఐదు వందల నలభై ఐదు కాయిన్లు మనం ఎర్న్ చేయడం జరిగింది. దాంట్లో ఐదు వందల కాయిన్లు విత్డ్రా కూడా పెట్టాను. జస్ట్ ఇదిగోండి పెండింగ్ అని చూపిస్తుంది కదా పైన, ఐదు వందల డాగీ అని, డాగీ కాయిన్లు ఐదు వందల డాగీ కాయిన్లు విత్డ్రా పెట్టాం మనం ఇప్పుడు. అంటే దాని విలువ ప్రజెంట్ ఎనభై ఎనిమిది డాలర్లుగా చూపిస్తుంది ఇక్కడ మనకి. వాస్తవంగా డాగీ కాయిన్ మనకి పంతొమ్మిది నుంచి ఇరవై రూపాయల మధ్యలో ఉండదు. ప్రజెంట్ ఇప్పుడు క్రిప్టోలో చాలా కాయిన్స్ రేటు తగ్గడం వల్ల ప్రజెంటు ఇప్పుడు పదిహేను రూపాయలు మాత్రమే ఒక్కొక్క కాయిన్ విలువ డాగీ కాయిన్. అది మనం నా ఐదు వందల నలభై ఐదు కాయిన్లలో ఐదు వందల కాయిన్లు విత్డ్రా పెట్టాము. జరుగుతుంది ప్రాసెస్. ఇప్పుడే జస్ట్ పెట్టింది కూడా మనకి బైనాన్స్లోకి వస్తుంది, చూద్దాం. ఇప్పుడు మన డాగీ ఇక్కడికి వచ్చేస్తాయి, వెయిట్ చేద్దాం. ఇదిగోండి ప్రాసెసింగ్ అని పడింది చూసారా, నాలుగు వందల తొంభై తొమ్మిదిన్నర కాయిన్ ప్రాసెసింగ్ అని పడింది. ఛార్జింగ్ కూడా అయిపోవచ్చింది కావాలా, చూసారా మెసేజ్ వచ్చింది. ఇంకా ఫైవ్ పర్సెంటే ఉంది ఛార్జింగ్. అయినా కానీ ఈ అద్భుతమైన విషయాన్ని మీ దృష్టికి తేవాలని మనం వీడియో చేస్తున్నాము. ప్రాసెసింగ్ అని పడింది చూడండి. ఇప్పుడు డాగీ కాయిన్లు బయటికి రాబోతున్నాయి. మన డాగీ కాయిన్స్
హలో,
చూడండి, డాగీ ఐదు వచ్చేస్తుంది, వస్తుంది. ఇంకా జస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ మినిట్లో మనకి వన్ వన్ మినిట్లో పడిపోతాయి ఐదు వందల కాయిన్లు. అంటే హాఫ్ కాయిన్ మనకి ఇది ట్రాన్సాక్షన్ ఫీజు, అది కట్టు కట్టవంగా మనకి బా ఇది మామూలు విషయం కాదండి, ఒక మెరాకిల్ అని చెప్పుకోవాలి.
వెజిటబుల్ ఫ్రై వాడికి కుదరదులే, నేను తేవాలి కానీ అది సైజ్ చూసి తేవాలి, అది ఏది పడితే అది.
ఫస్ట్ టైం ఐదు వందల కాయిన్లు ఇంత అంటే ఇంత పెద్ద అమౌంట్ మనం, అంటే కాస్ట్ విషయంలో ఎనిమిది ఎనభై ఎనిమిది అంటే దాదాపు ఒక ఎనిమిది వేలు కాస్ట్ తక్కువే కావచ్చు, కానీ కాయిన్స్ ఐదు వందల కాయిన్లు ఒకేసారి మనం విత్డ్రా చేస్తున్నామంటే ఆషామాషి విషయం కాదు మిత్రులారా.
సింక్ పైపులు మెష్ ఒకటి పై సింక్ పైపులు నేను చేసుకొస్తాను.
చూడండి ఇప్పుడు జీరో ఏం లేదు మన దగ్గర బ్యాలెన్స్ కూడా చూస్తున్నారు కదా మన బైనాన్స్ అకౌంట్లో. ఇప్పుడు వస్తుంది, ఎంత వస్తుంది అనేది మీ కళ్ళ ముందు మీకు కనపడిద్ది. టైమింగ్ చెప్తుంది, ఇంకొంచెం టైం. ఇక్కడ కన్ఫార్మింగ్ వన్ బై సిక్స్ అని ఉంది చూసారా, అక్కడ సిక్స్ బై సిక్స్ అని రాగానే మనకి ఇక్కడ అమౌంట్ అంతా కూడా ఇక్కడ రిసీవ్ అయిపోద్ది అనమాట. అమౌంట్ చాలా గ్రేట్ విషయం అని నేనైతే చెప్పుకుంటున్నా. మీరందరూ కూడా ఈ వీడియో కింద మీ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి. డాగీ కాయిన్లు ఎవరైనా మీరు మన టీంలో ఇప్పటి వరకు విత్డ్రా చేస్తున్నట్లయితే మీరు ఎవరు ఎన్ని కాయిన్లు విత్డ్రా చేశారో కూడా మనకి కింద కామెంట్లో ఇవ్వండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం మనము మన యొక్క ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన వాట్సప్ నెంబర్ ఇస్తాము. ఎవరైనా నవరత్నాల్లో జాయిన్ అవ్వాలనుకునేవారు నవరత్నాలు అని మనకి వాట్సప్ చేసినట్లయితే మెసేజ్, వారికి అన్ని లింకులు కూడా పంపిస్తాము. పూర్తి సమాచారం మన వీడియోల్లో ఆల్రెడీ దాదాపు వందకు పైగా వీడియోలు నవరత్నాల గురించి మన తెలుగు ప్రజలకి విశదీకరించి సులభమైన రీతిలో అర్థమయ్యే విధంగా చెప్పిన ఛానల్ మన Telugu free crypto currency channel. కాబట్టి ఈ ఛానల్ని ఎవరు మిస్ అవ్వద్దు. మన అప్డేట్స్ అన్ని పర్ఫెక్ట్గా తెలుసుకోండి. ప్రాసెసింగ్లో ఉందండి. టూ బై సిక్స్ అని వచ్చింది. అలానే ఫోర్ సిక్స్ బై సిక్స్ అనేది రాగానే అంటే ఆ ప్రాసెసింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. విత్ ఇన్ టూ మినిట్స్లో మనకి ఇక్కడ క్రెడిట్ అవుతుంది. ఇది ఒక పెద్ద అమౌంట్గా చెప్పుకోవాలి. డాగీలో ఇంత అమౌంట్ సంపాదించడం అంటే చిన్న విషయం కాదు. ఇంకొక సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే మనము డాగీ కాయిన్లో ఈరోజు ఒక లెవెల్ అచీవ్ చేసాం. అది ఏ లెవెల్ చూపిస్తా మీకు. ఈరోజు మనం డాగీ కాయిన్లో ఇదిగోండి, మనం ఎక్కడున్నాం? గోల్డ్ లెవెల్లో ఉన్నాం. ఇంతకు ముందు మనం సిల్వర్లో ఉన్నాము. ఈరోజు ఇవాళ ఒక్కరోజు మనం ఎన్ని కాయిన్లు టర్న్ ఓవర్ చేసామో తెలుసా? చూపిస్తా చూడండి. ఈ ఒక్కరోజు ఇవాళ ఇక్కడ చూడండి, మనకి ఈ బ్లూ కలర్లో లైన్ ఉంది కదా, యూ అని, ఆ దాని ఎదురుగా ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు కాయిన్లు ఈరోజు టర్న్ ఓవర్ చేసాం మనం. అంటే మనం గేమ్ ఆడటం వల్ల ఏడున్నర వెయ్యి కాయిన్లు టర్న్ ఓవర్ చేసాం, ఐదు వందల కాయిన్లు విత్డ్రా చేస్తున్నాం. ఓకేనా? ఒక లెవెల్ అచీవ్ చేసాం, ఒక లెవెల్ ఒక లెవెల్ కూడా గెలిచాము మనం. ఈరోజు చేసినట్టున్నాయి అమౌంట్. ఫోన్ వస్తున్నారు, ఫోన్ కట్ చేద్దాం కూడా. ఇది ఫినిష్ అవ్వాలి. ఈ వర్క్ ఫినిష్ అయ్యేదాకా ఇంకెంతోసేపు పట్టదండి, జస్ట్ ఒక వన్ మినిట్ ఏమైనా పట్టిద్దేమో. నేను పాస్ చేయాల్సింది వీడియోని, పాస్ చేయకుండా ప్లేలోనే ఉంచాను. పాస్ చేస్తాను. ఓకే, సక్సెస్ అయిందండి. చూడండి, కమ్ క్రెడిటెడ్ అని కూడా పడింది. అదిగో ఎనభై ఎనిమిది యూఎస్డిటీలు వచ్చినాయి వాటి విలువ. ఇది మనం ఇప్పుడు విత్డ్రా చేసింది. దీని విలువ ఇక్కడ ఉంది చూసారా, దాని పక్కనే ఉంది మన ఐఎన్ఆర్లో కూడా ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు విలువ చేసే డాగీ కాయిన్లు ఈరోజు మనం సంపాదించి విత్డ్రా కూడా చేశాము. ఓకేనా మిత్రులారా? ఆల్రెడీ ఇదే దీనికి సంబంధించి ఇందాక ఇంకో వీడియో చేశా, అది అప్లోడ్ చేయడానికి కూడా టైం సరిపోవాలా. రెండు వందల మూడు వందల కాయిన్లు అయినప్పుడు అనుకుంటా చేశాను. తర్వాత అది అప్లోడ్ చేయకుండానే మనం గేమ్ ఆడాము. ఇంతలోకి ఇప్పుడు విత్డ్రా చేస్తా గుర్తొచ్చి మళ్ళీ వీడియో ఇంతవటికి ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మంచి ఆదాయం వస్తుంది మనకి, అందరూ చేసుకోండి, హ్యాపీగా ముందుకెళ్ళండి. మనలాగా అందరూ సంపాదించుకోవాలని మనం ఎంతో అద్భుతమైన సమాచారం చాలా వివరంగా తెలియజేస్తున్నాం మన ఛానల్లో. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలకి అన్నిటికీ లైక్లు ఇవ్వండి. మీ హేమంత్ కుమార్, ఒంగోలు. బాయ్, జై హింద్.